హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మనం ఒక కొత్త రెసిపీని అయితే తయారు చేసుకుంటున్నాం, పెరుగు కజ్జికాయలు. ఎప్పుడు మీరు కజ్జికాయలు తినుంటారు కదా, పెరుగుతో ఎప్పుడైనా కజ్జికాయలు ట్రై చేశారా? ట్రై చేయకపోతే ఈ వీడియోని ఒకసారి చూసేయండి. ఈ పెరుగు కజ్జికాయలు అయితే టేస్ట్ చాలా బాగుంటాయి. ఎలా తయారు చేసుకోవాలి ఇప్పుడు మనం చూసేద్దాం. ముందుగా ఇలా ఒక బౌల్ తీసుకుందాం. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు దాకా మినప్పప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వాటర్ వేసుకుని మినప్పప్పును మనము 2 సార్లు వాటర్లో బాగా వాష్ చేసుకోవాలి. ఇలా అంతా వాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో నుంచి వాటర్ అంతా వంపేసి మరి కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఇలా ఇందులోకి వాటర్ వేసుకుని ఈ మినప్పప్పును మనము ఒక 2 గంటల సేపు నానబెట్టుకోవాలి. చూసారు కదా, 2 గంటలు అయిన తర్వాత ఈ మినప్పప్పు అంతా మనకు చక్కగా నానిపోయింది కదా. ఇలా అంతా నానబెట్టుకుని ఈ మినప్పప్పుని ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి వేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇందులో వాటర్ మరీ అంత ఎక్కువ వేయకుండా కాస్త కొద్దిగా వాటర్ వేసుకొని ఈ విధంగా మనము బాగా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఇలా ఒక బౌల్లోకి వేసుకుందాం. ఇలా ఈ పిండినంతా మనము ఇలా ఒక బౌల్లోకి వేసుకొని కాసేపు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనము ఈ కజ్జికాయలు తయారు చేసుకోవడానికి ఇలా ఒక ఆయిల్ కవర్ తీసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఆయిల్ కవర్ తీసుకొని కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. అలానే ఇలా ఒక సిల్వర్ కవర్ తీసుకోవాలి. ఇప్పుడు ఇలా ఒక గంటె తీసుకొని ఈ సిల్వర్ కవర్ని ఈ గంటకంతా మనము ఈ విధంగా ర్యాప్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా మనం తయారు చేసుకుంటే మనం తయారు చేసుకునే కజ్జికాయలు ఆయిల్లో వేసుకోవడానికి చాలా ఈజీగా మనము ఆయిల్లోకి అయితే వేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా తయారు చేసుకొని కాసేపు పక్కన పెట్టుకుందాం. ఈ లోపల మనము డీప్ ఫ్రై చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకొని ఇలా ఒక పెనంలోకి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టుకొని మంటను మనము స్లో ఫ్లేమ్లో పెట్టుకొని కాసేపు హీట్ చేసుకుందాం. ఇప్పుడు మనము గ్రైండ్ చేసుకున్న ఈ పిండిలోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుందాం. అలానే ఇందులోకి మిరియాల పొడి వేసుకొని ఈ పిండినంతా మనము ఇలా వీడియోలో చూపించిన విధంగా బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా మనము ఈ పిండినంతా చేత్తో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా ట్యాప్ చేసుకుంటూ ఈ పిండినంతా చక్కగా కలుపుకుందాం. ఈ విధంగా కలుపుకోవడం వల్ల మనం తయారు చేసుకునే కజ్జికాయలు అనేటివి చాలా బాగా పొంగుతూ వస్తాయి. చూసారు కదా, ఇలా మనము ఈ పిండిని వీలైనంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా మిక్స్ చేసుకుని కాసేపు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనము ఇలా ఒక బౌల్ తీసుకుందాం. ఇప్పుడు ఇందులోకి ఒక 4 స్పూన్ల దాకా పంచదార వేసుకోవాలి. అలానే ఇందులోకి చిటికెడంత సాల్టు, చిటికెడంత ఇంగువ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇలా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాస్ దాకా వాటర్ వేసుకోవాలి. ఇలా ఇందులోకి వాటర్ వేసుకుని పంచదార అంతా బాగా కరిగేదాకా ఈ విధంగా కలుపుకుందాం. ఇలా అంతా కలుపుకొని కాసేపు పక్కన పెట్టుకుందాం. అలానే మనము కజ్జికాయల్లోకి స్టఫింగ్ చేసుకోవడానికి కాజు, కిస్మిస్ ఇలా మనము డ్రై ఫ్రూట్స్ తీసుకోవాలి. ఇప్పుడు మనము ఆయిల్ కవర్ తీసుకుని మనం ముందుగా కలిపెట్టుకున్న ఈ పిండిని ఇలా మనము కొద్దిగా తీసుకుని ఆయిల్ కవర్ మీద పెట్టుకోవాలి. చూసారు కదా, ఇలా ఈ పిండి ముద్దను మనము ఆయిల్ కవర్ మీద పెట్టుకున్న తర్వాత చేతికి కాస్త తడి చేసుకొని ఇలా వీడియోలో చూపించిన విధంగా రౌండ్గా ప్రెస్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా తయారు చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము డ్రై ఫ్రూట్స్ పెట్టుకోవాలి. కాజు అలానే కిస్మిస్ పెట్టుకొని ఇలా మనము ఈ ఆయిల్ కవర్ని ఇలా వీడియోలో చూపించిన విధంగా హాఫ్ దాకా ఫోల్డ్ చేసుకోవాలి.
చూసారు కదా, ఈ విధంగా మనము ఈ ఆయిల్ కవర్ని ఇలా ఫోల్డ్ చేసుకుంటే మనకు రావాల్సిన కజ్జికాయల షేప్ అయితే వచ్చేస్తుంది. చూసారు కదా, ఈ విధంగా మనము ఈ కజ్జికాయల షేప్ని అయితే ప్రిపేర్ చేసుకుందాం. చూసారు కదా, ఈ విధంగా మనం ఈ కజ్జికాయని తయారు చేసుకున్న తర్వాత పైనుంచి ఇలా ఒక బాదం పెట్టుకోవాలి. అలానే కొద్దిగా జీలకర్ర వేసుకొని ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా మనము ప్రెస్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మనం ఈ కజ్జికాయని తయారు చేసుకున్న తర్వాత మనం ముందుగా ఒక గంటకి సిల్వర్ కవర్ని చుట్టుకొని పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఈ సిల్వర్ కవర్ పైన కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకుని మనం తయారు చేసుకుని కజ్జికాయని ఈ కవర్ పైకి షిఫ్ట్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మనము వేసుకున్న తర్వాత ఈ లోపల మనకు ఆయిల్ కూడా హీట్ ఎక్కిపోయింది కదా. ఇలా మనకు ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు మనం తయారు చేసుకుని కజ్జికాయని ఒక్కొక్కటిగా ఆయిల్లోకి వేసుకోవాలి. చూసారు కదా, ఇదే విధంగా మిగిలిన కజ్జికాయలు కూడా మనము సేమ్ అలానే తయారు చేసుకోవాలి. ఈ విధంగా మనము ఒక్కొక్కటిగా తయారు చేసుకుని కాగుతున్న ఆయిల్లోకి ఒక్కొక్కటిగా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా మనము ఫ్రై చేసుకునేటప్పుడు మంటను మనము స్లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ మనము ఈ కజ్జికాయలు అనేటివి ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మనకు ఒకవైపు కాలిన తర్వాత ఇంకో వైపుకి ఇలా టర్న్ చేసుకుంటూ రెండు వైపులా మంచి కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ కజ్జికాయలు మనకు బాగా ఫ్రై అయినాయి కదా. ఈ విధంగా మనకు మంచి కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని తీసుకొని మనం ముందుగా షుగర్ వాటర్ని తయారు చేసుకున్నాం కదా, అందులోకి ఒక్కొక్కటిగా వేసుకోవాలి. చూసారు కదా, ఇదే విధంగా మిగిలిన కజ్జికాయలన్నింటినీ మనము తయారు చేసుకోవాలి. ఇలా అన్నింటినీ మనం తయారు చేసుకుని షుగర్ వాటర్లోకి వేసుకుని ఒక 5 నిమిషాల పాటు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఈ లోపల మనము ఇలా ఒక బౌల్లోకి పెరుగు తీసుకుందాం. ఇప్పుడు ఇందులోకి ఒక 4 స్పూన్ల దాకా పంచదార వేసుకుని ఇలా ఒక విస్కర్ తీసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ పెరుగులో ఉన్న పంచదార అంతా మనకు బాగా కరిగిపోవాలి. ఈ విధంగా అంతా మనము బాగా కరిగేదాకా ఇలా ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకుందాం. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అంతా కలుపుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనము ఈ కజ్జికాయలు తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో నుంచి వాటర్ ఇలా కొద్దిగా పిండేసి ఇలా ఒక సర్వింగ్ ప్లేట్ తీసుకుని అందులోకి ఒక్కొక్కటిగా పెట్టుకోవాలి. చూసారు కదా, ఇలా మనం ఈ కజ్జికాయలన్నింటినీ ఇలా మనము ఒక ప్లేట్లోకి పెట్టుకున్న తర్వాత మనం ముందుగా పెరుగులో పంచదార వేసుకుని కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఆ పెరుగు తీసుకుని ఈ కజ్జికాయల పై నుంచి వేసుకోవాలి. చూసారు కదా, ఈ పెరుగంతా పైనుంచి వేసుకున్న తర్వాత ఇప్పుడు మనము పైనుంచి ఇలా కాస్త క్యారెట్ తురుము వేసుకుందాం. అలానే కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒక 5 నిమిషాల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్ల చల్లగా సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. చూసారు కదండి, చాలా సింపుల్గా టేస్టీగా పెరుగు కజ్జికాయలు అయితే తయారు చేసుకున్నాం. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. మీరు ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చాయి కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.